ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, మన ఛానల్ సభ్యులు కొంతమంది కామెంట్స్ ద్వారా కొన్ని ప్రశ్నలను అడిగారు. ఆ ప్రశ్నలకు మనం ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, కాలికి నల్లదారం కట్టుకుంటే లేకపోతే చేతికి నల్లదారాన్ని కట్టుకుంటే ఆ దారాన్ని ఎన్ని రోజులకు ఒక్కసారి మార్చుకోవాలి? మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా, ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత ఆ దారాన్ని మార్చుకోవాలి? ఇక రెండవ ప్రశ్న, పూజా మందిరంలో ఉన్నటువంటి దేవుడి విగ్రహాలు అంటే చిన్న చిన్న వెండి విగ్రహాలు పెట్టుకో ఉంటాం కదా, ఆ వెండి విగ్రహాల్ని గోల్డ్ షాప్లో ఇచ్చేసి వేరే విగ్రహాల్ని తెచ్చుకొనవచ్చా? ఇప్పుడు ఒక మహాగణపతి విగ్రహాన్ని తెచ్చుకున్నాం, కాస్త చెయ్యి విరిగినట్లుగానో తొండం విరిగినట్లుగానో అయింది. ఆ విగ్రహాన్ని మళ్ళీ తీసుకుని వెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చేసి వేరే గణపతి విగ్రహాన్ని తెచ్చుకోవచ్చా? అదేవిధంగా మహావిష్ణువు విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, శివుడి విగ్రహం, వెండి విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు, రాగి విగ్రహాలు పూజా మందిరంలో ఉంటాయి కదా, ఈ విగ్రహాల్ని షాప్లో ఇచ్చేసి వేరే విగ్రహాల్ని కొని తెచ్చి పూజా మందిరంలో పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? ఎందుకంటే మనం కొన్ని రోజులు పూజ చేసిన తర్వాత ఆ విగ్రహాల్ని తీసుకొని వెళ్ళి షాప్లో ఇవ్వచ్చా, ఇవ్వకూడదా? ఈ అనుమానం కూడా చాలామందికి వస్తూ ఉంటుంది. అదేవిధంగా పూజా మందిరంలో దేవుడి ముందర ప్రతినిత్యము ఎన్ని అగరబత్తీలు వెలిగించాలి? నాలుగు అగరబత్తీలు వెలిగించాలా, లేకపోతే రెండు అగరబత్తీలు వెలిగించాలా, లేకపోతే ఒక అగరబత్తి అయినా వెలిగించవచ్చా? ఇక నాలుగవ ప్రశ్న, సాయంకాలం నిత్య పూజ చేస్తాం కదా, అంటే పూజ గదిలో వెళ్ళి కూర్చొని దేవుడికి సాయంత్రం పూజ చేసేటప్పుడు గంట మ్రోగించవచ్చా, మ్రోగించకూడదా? చాలామంది సాయంకాలం వేళలో గంట మ్రోగించకూడదు అని చెప్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం? సాయంకాలం పూజలో గంట మ్రోగించవచ్చా, మ్రోగించకూడదా? ఈ నాలుగు ప్రశ్నలకు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, మనము వ్రతాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా, ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత మార్చుకోవాలి? అదేవిధంగా స్త్రీలు పురుషులు దృష్టి కాకుండా మగవాళ్ళైతే కుడికాలకు నల్లదారం కట్టుకుంటారు, ఆడవాళ్ళైతే ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటారు. ఈ దారాన్ని ఎన్ని రోజులకు ఒక్కసారి మార్చుకోవాలి అంటే, చూడండి, పెద్దలు మనకు పరిహార శాస్త్రంలో ఏమి చెప్పి ఉన్నారంటే, మనము వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు దేవుడి దారాన్ని తీసుకొని చేతికి కట్టుకుంటాం కదా, ఆ దారానికి ఎన్ని రోజులు శక్తి ఉంటుందంటే మూడు పక్షాలు శక్తి ఉంటుంది అని చెప్పారు. ఒక పక్షము అంటే పదహైదు రోజులు అన్నమాట. ఇప్పుడు నెలలో మనకు రెండు పక్షాలు వస్తాయి. ఒకటి కృష్ణ పక్షము, రెండు శుక్లపక్షము.
పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పదహైదు రోజుల్ని కృష్ణపక్షము అని పిలుస్తారు. అమావాస్య నుండి పూర్ణిమ వరకు వచ్చేటువంటి పదహైదు రోజుల్ని శుక్లపక్షము అని పిలుస్తారు. కాబట్టి మూడు పక్షాలు అంటే నలభై ఐదు రోజులు, నలభై నుండి నలభై ఐదు రోజుల వరకు ఆ దారానికి శక్తి ఉంటుంది. తర్వాత మనం చేతిలో ఆ దారం కట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. ఆ దారాన్ని తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు పైన వేసేసి మనము వేరే దారాన్ని కట్టుకోవచ్చు. ఇప్పుడు తిరుపతి నుండి కొంతమంది స్వామివారి యొక్క నల్లటి దారం తెచ్చిస్తూ ఉంటారు. దాన్ని మనం చేతికి కట్టుకున్నప్పుడు నలభై నుండి నలభై ఐదు రోజుల వరకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా వ్రతాలు చేసినప్పుడు కట్టుకున్నటువంటి దారం కూడా నలభై నుండి నలభై ఐదు రోజుల వరకు కట్టుకొనవచ్చును. తర్వాత దాన్ని తీసేసి ఎక్కడైనా నదిలో కావచ్చు, లేకపోతే బావిలో కావచ్చు, ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా పచ్చని చెట్టు పైన వేసేసి అలాంటిదే ఇంకొక దారాన్ని మనం కట్టుకోవడం మంచిది. అదేవిధంగా దృష్టి కాకుండా స్త్రీలు పురుషులు కాలికి నల్లని దారం కట్టుకుంటారు. మగవాళ్ళైతే కుడికాలికి, ఆడవాళ్ళైతే ఎడం కాలికి కట్టుకుంటారు. ఈ దారం కూడా అంతే, మూడు పక్షాలకు ఒక్కసారి మార్చుకోవాలి. అమావాస్య నుండి అమావాస్యకు మార్చుకుంటే విశేషమైనటువంటి ఫలితం ఉంటుందండి. ఈ అమావాస్య రోజు మనం నల్లదారం కట్టుకున్నాం కదా, వచ్చే అమావాస్యకు దాన్ని తీసేసి ఒక జిల్లేడి ఆకులో పెట్టి మడిచేసి దాన్ని కాల్చేసినట్లయితే మనకు తగిలినటువంటి పూర్తి దృష్టి దోషాలు నివారణ కలుగుతుంది. కాబట్టి ఇలా చేయడం మంచిది. ఇక రెండవ విషయం, పూజ గదిలో ఉన్నటువంటి దేవతామూర్తులను, పూజకు వినియోగించేటువంటి వెండి వస్తువులను మనం గోల్డ్ షాపులో ఇచ్చి వేరే వస్తువుల్ని తెచ్చుకోవచ్చా అంటే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. మన పూర్వీకులు అంటే మన అవ్వాతాతలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, ఏదో ఒక వెండి విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నారనుకోండి. గణపతి విగ్రహం కావచ్చు, లక్ష్మీనారాయణుల విగ్రహం కావచ్చు, ఆంజనేయ స్వామి విగ్రహం కావచ్చు, శివుడి విగ్రహం కావచ్చు, అమ్మవారి విగ్రహం కావచ్చు, మన పూర్వీకులు తెచ్చి మన ఇంట్లో పెట్టి పూజిస్తూ ఉంటే ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి మనము గోల్డ్ షాపులో ఇచ్చి అలాంటిదే ఇంకొక విగ్రహం తెచ్చుకునే అధికారం మనకు లేదు. ఎందుకంటే అది వంశపారంపర్యంగా వస్తుంది కాబట్టి, ఎన్నో రోజుల నుండి మన ఇంట్లో పూజలు అందుకుంటోంది కాబట్టి ఆ విగ్రహాన్ని మనము మార్చుకోకూడదు. ఆ విగ్రహానికే పూజ చేయాలి. ఒకవేళ ఆ విగ్రహం భిన్నమైతే, అంటే చెయ్యి విరిగిపోవడము, తొండ్లం విరిగిపోవడము, లేకపోతే విగ్రహం విరిగిపోవడము, ఇటువంటి పరిస్థితి వస్తే అప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి మనం గోల్డ్ షాపులో ఇచ్చి అటువంటి విగ్రహాన్ని తెచ్చి మళ్ళీ పూజ గదిలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది స్త్రీలు గోల్డ్ షాపుకు వెళ్ళినప్పుడు డిస్ప్లేలో కొన్ని దేవతామూర్తులను అంటే చిన్న చిన్న వెండి విగ్రహాలని పెట్టి ఉంటారు. వాళ్ళు దాన్ని చూసి దాని మీద ఆశపడి దాన్ని ఇంటికి తెచ్చుకొని ఒక పది రోజులో నెల రోజులో పూజ చేస్తారు. ఆ తర్వాత అరెరే ఇది చాలా చిన్న విగ్రహము, దీనికి అభిషేకం చేయడం కుదరడం లేదు, దీన్ని తీసుకొని వెళ్ళి ఇచ్చేసి ఇంకాస్త పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుందామని ఈ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చి పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుంటారు. అలా తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఆ విగ్రహం మనమే తెచ్చుకున్నాము, మనకు నచ్చలేదు, మనకు ఆ విగ్రహం మీద గురి కుదరలేదు, మనకు నచ్చకుండా ఉండేటువంటి విగ్రహాన్ని పెట్టుకొని మనం పూజించినా ఫలితం ఉండదు. ఒక విగ్రహాన్ని మనం అక్కడ తెచ్చి పెట్టుకున్నామంటే ఆ విగ్రహంలో మనకు సాక్షాత్తు పరమాత్ముడు కనిపించాలి, ప్రేమగా పూజించాలి. ఆ విగ్రహాన్ని చూసినప్పుడంతా అయ్యో ఇది చిన్న విగ్రహం అయిపోయింది, ఇంకా కాస్త పెద్ద విగ్రహం అయితే బాగుండేది అని మనసు కనిపిస్తూ ఉంటే మనకు పూజలో గురి కుదరదు. ముందుగానే మనం తెచ్చుకునేటప్పుడే ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని చూసి సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలి. ఒకసారి మనం విగ్రహం తెచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేసి, నీళ్లతో శుద్ధి చేసి, గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసినట్లయితే ఆ విగ్రహంలో ఒక శక్తి వచ్చి ఆవాహనమవుతుంది, దేవతా శక్తి. ఒకసారి విగ్రహాన్ని మనం తెచ్చి పూజ చేసి మళ్ళీ నచ్చలేదని తీసుకొని వెళ్ళి షాపులో ఇచ్చేసి మళ్ళీ ఇంకొక విగ్రహాన్ని తెచ్చుకోవడం అంత బాగుండదు. కాబట్టి తెచ్చేటప్పుడే జాగ్రత్తగా మీకు ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఒకవేళ ఇప్పుడు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఇత్తడి విగ్రహాలు కావచ్చు, వెండి విగ్రహాలు కావచ్చు, తెచ్చి కొన్ని రోజులు పూజ చేసినటువంటి వాళ్ళు మార్చుకోవాలంటే ఏదైనా బుధవారం రోజు మీరు చక్కగా వాటిని శుద్ధి చేసి భగవంతుడికి నమస్కారం చేసుకుని, స్వామి నిన్ను ఇంకొక ప్రతిమ రూపంలో తెచ్చుకొని పూజిస్తాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిచ్చి మార్చుకొని రావచ్చు. ఎటువంటి తప్పు కూడా లేదు. అదేవిధంగా పూజా మందిరంలో దేవుడికి వినియోగించేటువంటి వస్తువులు అంటే వెండి దీపాలు తెచ్చుకున్నాం, ఒక దీపం విరిగిపోయింది, మళ్ళీ ఆ దీపాలని తీసుకుని వెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చి కొత్త దీపాలు తెచ్చుకోవచ్చు అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చు. దీపాలు విరిగిపోయినా, లేకపోతే అగరబత్తి స్టాండ్ విరిగిపోయినా, దేవుడి కలశం సొట్టబడినా వీటిని తీసుకొని వెళ్ళి దాని స్థానంలో వేరే చక్కగా ఉన్నటువంటి వస్తువుల్ని తెచ్చి పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే విరిగిపోయినటువంటి వస్తువులు, సొట్టలు పడినటువంటి వస్తువులతో దేవుణ్ణి ఆరాధన చేస్తే అంతగా ఫలితం ఉండదు. కాబట్టి పూజా మందిరంలో మనం వినియోగించేటువంటి వస్తువులు మన మనసుకు నచ్చాలి. అప్పుడే పూజ మీద మనకు ఏకాగ్రత అనేది కుదురుతుంది. చక్కటి వస్తువుల్ని పెట్టుకొని పూజా మందిరంలో చక్కగా భగవంతుడికి పూజ చేసుకోండి. అదేవిధంగా నిత్య పూజలో ఎన్ని అగరబత్తీలు వెలిగించాలి? చూడండి, ఇది చాలామంది అడిగినటువంటి ప్రశ్న.
మనం నిత్య పూజలో మనం నిత్య పూజ చేసేటప్పుడు పంచోపచార పూజ చేస్తాం కదా, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ ఐదింటిని పంచోపచార పూజ అని పిలుస్తారు. కాబట్టి మనం ధూపాన్ని ఎంత వెలిగించాలి అని మనకు శాస్త్రంలో చెప్పలేదండి. దశాంగం గుగ్గులం ధూపం సుగంధంచ సుమనోహరం కపిలాఘృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం అని చెప్పారు మనకు మంత్రంలో. దశాంగం పొడి, గుగ్గిలము, అదేవిధంగా ఆవు పేడ, ఘృతము అంటే నెయ్యి, ఇవన్నీ కూడా కలిపి ఒక చిన్న ధూప్ స్టిక్లా చేసి ఋషులు వెలిగించి ఆ ధూపాన్ని దేవుడికి సమర్పించేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఆ పూజా వాతావరణం అంతా కూడా మంచి సుగంధ వాసనలు వెదజల్లుతూ ఉండాలని. కాబట్టి మనం పూజలో ధూప్ స్టిక్ వెలిగించేటట్లయితే ఒక్క ధూప్ స్టిక్ వెలిగించవచ్చును. అగరబత్తీలు వెలిగించేటట్లయితే రెండు అగరబత్తీలు వెలిగించుకోవడం మంచిది. కెమికల్స్తో చేసినటువంటి అగరబత్తీల్ని పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. చూడండి, కొంతమంది ముస్లిమ్స్ అమ్ముతూ ఉంటారు, అది భయంకరమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది, సెంటు వాసన. అటువంటివి మనము వెలిగించి పూజ చేసి పీల్చినట్లయితే క్యాన్సర్ రోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తిరుమలలో కూడా అమ్ముతూ ఉన్నారండి కెమికల్స్ లేకుండా ఉన్నటువంటి అగరబత్తీలు. అదేవిధంగా కొన్ని ఆశ్రమాల్లో ఇస్కాన్ టెంపుల్ దగ్గర అమ్ముతూ ఉంటారు. ఆ కెమికల్స్ లేనటువంటి అగరబత్తీలని తెచ్చి వెలిగించుకోవడం చాలా మంచిది. ఉదయం రెండు, సాయంకాలం రెండు వెలిగించుకోవచ్చు. ధూప్ స్టిక్ వెలిగించేటట్లయితే ఒక్క ధూప్ స్టిక్ వెలిగించుకున్నా కూడా సరిపోతుంది. ఇక నాలుగవ ప్రశ్న, సాయంత్రం దేవుడికి పూజ చేసేటప్పుడు గంట మ్రోగించవచ్చా మ్రోగించకూడదా అంటే, సాయంత్రం దేవుడికి పూజ చేసేటప్పుడు తప్పకుండా గంట మ్రోగించి తీరాలి. ఎందుకంటే సాయంకాలం గోధూళి లగ్నం, లక్ష్మీదేవి ఇంటికొచ్చేటువంటి సమయం. మనం గంట ఎందుకు మోగిస్తాం? ఆ మంత్రంలోనే చెప్పేశారు, ఆగమర్థంతు దేవానాం గమనర్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం. గంట మనం వాయిస్తే ఆగమర్థంతు దేవానాం, దేవతలు ఆ ఇంట్లోకి వస్తారు. గమనర్థంతు రాక్షసాం, సాయంకాలం వేళలో ఇంటి దరిదాపుల్లో భూతప్రేత పిశాచాలు దుష్టశక్తులు ఉంటే ఆ గంటా శబ్దం వినిన తక్షణమే అవి పారిపోతాయి. దేవతాహ్వానత లాంఛనం. సాయంకాలం మన ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలంటే తప్పకుండా గంటను మ్రోగించాలి. అదేవిధంగా శంఖానాదం చేస్తే కూడా చాలా మంచిదండి. లక్ష్మీదేవికి శంఖానాదం అంటే చాలా ఇష్టము. ఎక్కడ శంఖానాదం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. శంఖానాదం చేయకపోయినా సాయంకాలం వేళలో గంట మ్రోగించి దేవుడికి పూజ చేయవచ్చు. సాయంకాలం గంట మోగించినట్లయితే సకల దేవతలు ఆ ఇంట్లోకి వస్తారు. కొంతమంది ఎందుకు సాయంకాలం గంట మ్రోగించకూడదు అని చెప్తున్నారంటే, పూజ అయిపోయిన తర్వాత రాత్రి వేళలో మనం దేవుడికి పవళింపు సేవ చేస్తాం కదా, పవళింపు సేవ అయిన తర్వాత గంటను మ్రోగించకూడదు. ఎందుకంటే దేవుడు పడుకుంటాడు కాబట్టి అప్పుడు గంటను మోగించినట్లయితే దేవుడికి నిద్రాభంగం అవుతుంది. కాబట్టి పవళింపు సేవ అయిన తర్వాత గంట మ్రోగించి హారతి ఇవ్వకూడదు. కాబట్టి మనము దీపాలు వెలిగించేటప్పుడు, ధూపం సమర్పించేటప్పుడు, అదేవిధంగా హారతి చేసేటప్పుడు గంట మ్రోగించవచ్చు. మనం పూజకు స్వస్తి చెప్పి పవళింపు సేవ చేస్తాం కదా, ఆ తర్వాత ముత్యాల హారతి ఇచ్చినా ఏ హారతి ఇచ్చినా కూడా మనము గంట మ్రోగించకూడదు అని మనకు ఆగమ శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరికిందని భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.